అయితే ఇక్కడ మనము ఇక్కడ కలుసుకున్నది, ఇక్కడ సమాజంగా కూడి వచ్చింది ఈ నూతన సంవత్సరం చక్కటి మంచి సమయంలో, ఇలాగూ శుభ సమయంలో కలుసుకోవడానికి కారణం ఏంటిదంటే దేవుని యొక్క ఆశీర్వాదం కోసం. దేవుడు దేవుని సన్నిధి ఉంటుందని ఎరిగి మనం ఇక్కడ సమాజంగా కూడుకున్నాం. అయితే దైవికమైన విషయం, దేవుని యొక్క మార్గాలు, దేవుని యొక్క త్రోవలు ఆయన అనుకున్నట్టుగా ఉంటాయి, మనం అనుకున్నట్టుగా ఉండవు. మంచి న్యూస్ ఇది, బ్యాడ్ న్యూస్ కాదు. మనం అనుకున్నట్టుగా ఉంటే ఫెయిల్ అయిపోతాం. సక్సెస్ కావాలి, నిజంగా మన జీవితంలో సంతోషం ఉండాలి. ఇప్పుడు న్యూ ఇయర్ గురించి కదా, నూతన కార్యాలు జరగాలని అందరూ ఆశపడతారు. అదే that is called new year. New year అంటే ఏంటంటే సంవత్సరం మారితే న్యూ ఇయర్ కాదు, అట్లా కాదు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే మన కొత్త సంగతులు జరగాలి. ఏం జరగాలి? ఎవరైనా అదే కదా ఆశపడేది, చెప్పరు, మీరు అలాగే ఉన్నారు. కొత్త సంవత్సరంలో ఏం జరగాలి చెప్పాలి. ఎంతమంది ఆశపడుతున్నారు కొత్త సంగతులు జరగాలని? సరే, మీకు జరుగుతాయా జరగవా అనేది కొద్దిసేపు అట్లా పెడదాం, పక్కన పెడదాం. మొత్తానికి ఎవరైనా ఎవరైనా కోరుకుంటారు కదా కొత్త సంగతులు జరగాలని. మరొక సంవత్సరం వస్తుంది, మంచిగా కొత్తవి జరగాలి అని. కాకపోతే కొంతమందికి అలవాటు అయిపోయి సంవత్సరాలు సంవత్సరాలు అదేదో హృదయంలో నుంచి మనసులో నుంచో హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకొని అలా గడిపేస్తారు. మళ్ళీ సాధారణంగా జీవితంలో వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వాస్తవంగా అయితే కొత్త సంగతులు జరిగే పరిస్థితి ఉంది, పరిస్థితి ఉంది భూమి మీద, లోకంలో. అది దైవికమైంది. అందులో భాగంగానే ఇక్కడ మనము దేవుని యొక్క విధానం, దేవుని యొక్క పద్ధతి, దేవుని యొక్క మార్గం ఎట్లా ఉంటుందో మనం తెలుసుకుంటే మనము ఆ మార్గంలో నిలిచి ఉంటాం, మనము క్రొత్త సంగతులు చూడగలుగుతాం. బాగా అర్థం చేసుకోండి. మీ జీవితంలో కొత్త సంగతులు చూడాలి, కొత్త కార్యాలు చూడాలి. క్రొత్త ద్రాక్షరసము, క్రొత్త తైలము అని బైబిల్లో రాయబడ్డది. అక్కడ ఉంది, క్రొత్త సంగతుల గురించి రాయబడి ఉంది. ప్రకటన గ్రంథంలో ఇదిగో సమస్తం నూతనమైనవిగా చేయుచున్నాను. అది ఆయన యొక్క రాకడ తర్వాత దాని గురించి అయినా ముందుగా బైబిల్లో ఈ నూతన సృష్టి గురించి రాయబడ్డది. ఎవడైనా క్రీస్తునందు యెడల వాడు నూతన సృష్టి. ఇక్కడ భూమి మీదనే నూతన సృష్టి అని రాయబడ్డది. సో పరిశుద్ధాత్మ ద్వారా మనము ఆ యొక్క న్యూనెస్ లేదా న్యూ థింగ్స్, నూతన నూతన స్వభావము, నూతన కార్యాలు మనం చూడడానికి అవకాశం ఉంది, కృప ఉంది, వాక్యం ఉంది. వాక్యం చెప్తుంది భూమి మీద న్యూ లైఫ్, కొత్త జీవితం, కొత్త సంగతులు సాధ్యమే, ఉన్నాయి, అందుబాటులో ఉంది. అయితే ఎలా జరుగుతుంది? దేవుని కార్యాలు దేవుని మార్గంలో జరుగుతాయి, దేవుని పద్ధతిలో జరుగుతాయి. జాగ్రత్తగా విందాం కొద్ది సమయము. ఈ అభివృద్ధి పొందే ఈ సంవత్సరం దేవుడు అభివృద్ధి పొందించే సంవత్సరం, ఇయర్ ఆఫ్ ప్లెంటీ, విస్తారమైన పంట ద్వారా నువ్వు గొప్పగా అభివృద్ధి పొందుతావు. హల్లెలూయా. విస్తారమైన పంట ద్వారా గొప్పగా అభివృద్ధి పొందుతావు. నేను రాత్రి చెప్పాను, దేవుడు తాను చెయ్యబోయేది, మనం అడిగినందుకు కాదు, ఆయన చెయ్యబోయేది. ఆయన చేయబోయేదానికి మనము రెడీగా ఉండాలన్నమాట. హల్లెలూయా. క్రొత్త సంగతులు జరగాలంటే, క్రొత్త విషయాలు నీ జీవితంలో జరగాలంటే యేసన్న గారు, క్రొత్త విషయాలు జరగాలంటే హిజ్కేల్ గారు, మనస్సు కొత్తగా అవ్వాలి, మైండ్ క్రొత్త కావాలి. బాగా అర్థం చేసుకోండి. మనస్సు మారితే అన్నీ మారుతాయి. డైరెక్ట్గా చెప్తున్నాను, ఇప్పుడు అన్నీ చదివిపించడం కాకుండా ఒక్కటే ఏదో అలా చదివిపిస్తాను. కానీ మైండ్ ఎప్పుడైతే, మనసు ఎప్పుడైతే మార్పు నొందుతుందో ఆటోమేటిక్గా నీ జీవితం మార్చడం మార్చబడడం స్టార్ట్ అవుతుంది. దేవుడు క్రొత్త విషయాలు చేయడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు. నూతన కార్యాలంటే ఆయన చాలా ఆసక్తి, ఆయన జీల్, ఆసక్తి, కొత్త సంగతులు చేయాలంటే ఇష్టం ఆయనకు. నీకు నీ ఎడల క్రొత్త కార్యాలతో జరిగిస్తాడు ఆయన. అలాంటి దేవుడు ఆయన. అయితే క్రొత్త మనస్సు అవసరం. ఏ మనసు అవసరం? క్రొత్త మనస్సు. న్యూ ఇయర్లో good news. Master good news అంటున్నారు, అన్ని హోంవర్క్ హోంవర్క్ కాదు ఇది, ఇంత మంచి చక్కగా క్లారిటీ ఇది మీకు. న్యూ మైండ్ ఎక్కడైతే వస్తుందో ఆటోమేటిక్గా నీకు నూతన మనసు వచ్చినప్పుడు నీ జీవితం మారుతుంది, నీ మాట మారుతుంది, నీ ప్రవర్తన మారుతుంది, నీ పనులు మా అదే నీ క్రియలు, నువ్వు చేసే అన్ని ఏవేవైతే ఉన్నాయో అన్ని విషయాల్లో కూడా మార్పు జరగడం నువ్వు చూస్తావు. నీలో మార్పు రాకుండా, చేంజ్ నీలో రాకుండా కొత్త సంవత్సరంలో ఏం మార్పులు రావు. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే చేంజ్, ఆ మనస్సు మారడము దేవుని వాక్యం ద్వారా కలుగుతుంది. హల్లెలూయా. దేని ద్వారా కలుగుతుంది? మనం ఏదో ఉంటాం, ఇరవై ఆరు ఇరవై ఆరు కొత్త సంవత్సరం వస్తుంది, నువ్వేదో చేసుకోవాలి, ఇంకేదో సాధించాలి ఉండొచ్చు. కానీ దేవుని వాక్యం ఎప్పుడైతే నీ ముందుకు వచ్చి నిలబడుతుందో, ఆ వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో, ఆ వాక్యాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటావో, వాక్యాన్ని ఎప్పుడైతే దేవుని ఆలోచనను గుర్తెరిగి తీసుకుంటావో, నీ మైండ్ మారిపోతుంది. హల్లెలూయా. ఇప్పుడు మనకిచ్చిన మైండ్ ఏంటంటే, ఇదిగో అభివృద్ధి.